Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి దేవస్థానం మెట్ల మార్గంలో మరొక అపచారం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూద్దాం ముందు.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
నేను తెస్తా కింద తినేసి రావాలి.
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి, మీరు వచ్చింది గుడికి.
మీరు ఏం చేస్తున్నారు అసలు? ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు చేయండి సార్.
చేస్తున్నా, వీడియో చేస్తున్నాను.
ఇది వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్. నేను టీటీడీ
ఎవరు తెచ్చేసారన్నా?
ఏం తెచ్చేసినారన్నా?
నేను తెస్తా కింద తినేసి రావాలి.
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి, మీరు వచ్చింది గుడికి.
మీరు ఏం చేస్తున్నారు అసలు? ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు చేయండి సార్.
చేస్తున్నా, వీడియో చేస్తున్నాను.
ఇది వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్. నేను టీటీడీ
చూసారుగా, వారు గౌరవంగా అక్కడ మెట్లని క్లీన్ చేసేటువంటి పని, అంటే అక్కడ పారిశుద్ధ్య పనులు చేసేటువంటి కార్మికులు, అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాల సిబ్బందే. అక్కడ చక్కగా కూర్చొని మాంసాహారం భుజిస్తూ ఉంటే వెళ్ళే దారిలో భక్తులు ఆగి భక్తులు అడిగారు, అయ్యా ఏమిటి ఈ అపచారం ఏమిటి, మీరు ఇక్కడేమిటి మాంసాహారం తినడం ఏంటంటే, వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అంటే, ఇంటి దగ్గర నుంచి వచ్చిందండి, మా వాళ్ళు పంపించారు, అందుకే ఇక్కడ ఇంటి దగ్గర తినడం కుదరలేదు, ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి తింటున్నాం. చాలా క్లియర్గా అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళకి తెలుసు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు, ఆ పని చేసేటువంటి వాళ్ళకి తెలుసు, అక్కడ ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అనేది వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా వాళ్ళు అక్కడ అంత బరితెగించి చేశారు అంటే వాళ్ళు భోజనం చేయడాన్ని నేను తప్పుపట్టడం లేదు సుమా, వాళ్ళని భోజనం చేయడాన్ని తప్పుపట్టట్లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలకి లోబడి చేస్తే తప్పు లేదు, కానీ దాన్ని మీరి కావాలని చేసినట్టుగానే ఇక్కడ కనిపిస్తోంది.
సో చైర్మన్ బిఆర్ నాయుడు గారికి ఇది చెప్పాల్సిందే, చాలా గట్టిగా చెప్పాల్సిందే వారికి. ఎందుకంటే వారి మీద గతంలో ఎన్నో కుట్రలు జరిగాయి. అక్కడ ఉండేటువంటి ఈవోలు కానీ మిగతా వాళ్ళు కానీ ఆయన మీద చాలా కుట్రలు చేశారు, సపోర్ట్ చేయలేదు పని ఏం చేయాలన్నా కూడా. భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు శాసించారు. ఈయన వచ్చినప్పటి నుంచి కూడా లోపల అంటే ఇక్కడ రెండు వార్తలు ఉన్నాయి బేసిక్గా మనకి. ఇది ఒకటి, అక్కడ తిరుమలలో వాళ్ళు చేసినటువంటి ఆ భోజనం సంగతి కానీ ఇది కానీ ఒకటైతే, చెయ్యాలి అనేటువంటి ఆలోచనని వీళ్లలో తెచ్చింది ఎవరు, వీళ్ళని పురిగొల్పింది ఎవరు, ఇదే ప్రధానంగా ఉన్నటువంటి అనుమానం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఒక వార్త మనం రీకలెక్ట్ చేసుకున్నట్లయితే మాజీ టీటీడీ బోర్డు సభ్యుడిగా చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆయన అన్నాడు, 2000 మంది ఇక్కడ పనిచేస్తున్నారు, దాదాపు 2000 మంది ఇక్కడ పనిచేస్తున్నారు మాకు అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యానం. మరి 2000 మంది పనిచేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పినట్టే వింటున్నారు అనుకోవాలా? ఇక్కడ వెళ్ళిన తర్వాత కూడా మరి ఆ 2000 మందికి సంబంధించి ఎందుకని చెప్పి చర్యలు తీసుకోలేదు బిఆర్ నాయుడు గారు అండ్ టీం అనేది ఒకటి. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఇప్పుడు వెళ్ళినటువంటి సింఘాల్ గారు చాలా కఠినంగా పనిచేస్తారు, చాలా కఠినంగా పని చేస్తారు అక్కడ, ఎటువంటి నియమ నిబంధనలు ఉల్లంఘన కాకుండా అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి అటువంటి వ్యక్తులు ఉన్న చోట ఇంకా ఇటువంటి బరితెగింపు కార్యక్రమాలు జరుగుతున్నాయి. లేదంటే ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఒక శిల్పి సగంలో చెక్కి వదిలేసినటువంటిది, పూర్తిగా కూడా కాదు, శనీశ్వర స్వామి విగ్రహానికి తీసుకెళ్ళి దాని మీద విష్ణుమూర్తి విగ్రహం అంటూ చేసినటువంటి ఆ గొడవ, కల్తీ నెయ్యిలో ఆల్రెడీ ఒకడు అరెస్ట్ అయ్యాడు, వివిధ రసాయనాలు పంపించారని, ఇవన్నీ కూడా వరుసగా జరుగుతున్నాయి. సరే, శిక్షలు పడడం లేదు. అలాగే విఐపి దర్శనానికి సంబంధించి ఇంకా పాత వాసనలు బాగానే ఉన్నాయి. ప్రతి వారానికి ఒకళ్ళని తీసుకుని వెళ్ళడం, ఒక నలుగురు ఐదు ఫ్యామిలీని వెళ్ళి అక్కడ చేయించుకుంటూ ఉండడం, దీనికి మరి పర్మిషన్స్ ఎవరిస్తున్నారు ఏంటో తెలియనటువంటి పరిస్థితి. రాజకీయ పార్టీలు రాజకీయ పరంగా ఉండొచ్చు, భక్తుల విషయం అన్నటువంటిది వేరు, కానీ సాధారణ భక్తులకు దొరకనటువంటి దర్శనం మిగతా వాళ్ళకి ఎలా దొరుకుతుందన్న ప్రశ్న కూడా వస్తుంది. ఇవన్నీ చాలా సవాళ్లుగా ఉన్నాయి బిఆర్ నాయుడు గారికి. అట్ the same time ఇదిగో ఇలాంటివి ఇక్కడ వచ్చేటువంటి అనుమానాలు. సరిగ్గా ఈరోజు వెళ్ళి అక్కడ అంటే ఒక పక్కన అరెస్ట్ అయ్యాడు, ఒక పక్కనేమో అరెస్ట్ అయ్యాడు, అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఉన్నాడు, అందులో ఎవరెవరికి ఏం చేశాడు అనేది కూడా తెలిసినటువంటి విషయమే. అది దాన్ని మళ్ళీ ట్రెస్పాస్ చేయాలి. అలాగే వైవి సుబ్బారెడ్డి చిన్నప్పన్న, ఆయన పిఏ చిన్నప్పన్న అరెస్ట్ అవ్వడం, తర్వాత ఇప్పుడు సుబ్బారెడ్డి గారు వెళ్ళి నా బ్యాంక్ అకౌంట్లు కానీ ఇవి ఇవ్వాలి అంటే కుదరదు అంటూ మన కోర్టులో స్టేట్మెంట్లు, అఫిడవిట్లు ఇవ్వడం, పిటిషన్లు వేయడం, వాళ్ళు ఎవరు నన్ను అడగడానికి అన్నట్టుగా ఇలా అన్నీ జరుగుతున్నప్పుడే సడన్గా ఇది తీసుకురావడం అంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే, డైవర్షన్ అని కూడా కాదు, ఇక్కడ ఎలాగైనా తిరుమల పవిత్రతని దెబ్బతీయాల్సిందే, తిరుమల ఎప్పుడు ఒక వివాదాస్పద కేంద్రంగా ఉండాలనేటువంటి విధంగా వీళ్ళు చేసేటువంటి ప్లాన్లు అనుకోవాలా? ఈ కుట్రలను ఛేదించేది ఎవరు? వీళ్ళని తీసుకెళ్ళి శిక్షలు పడేలా చేస్తే ముందు అసలు అయిపోతుంది కదా, తర్వాత మిగతా వాళ్ళందరినీ కట్టడి చేయొచ్చు.
ప్రతిసారి ఏదో ఒకటి స్వామివారి సన్నిధికి సంబంధించి ఇటువంటి వివాదాస్పదమైనటువంటి వివరాలు ఇవన్నీ వినాల్సి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి పనివారు వాళ్ళు చేసేటువంటిది వాళ్ళకి తెలీదా ఇక్కడ మనం తినకూడదు, ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమగా పంపించనివ్వండి, ఏమన్నా చేయండి, మీరు దాన్ని ఇంటికి మాత్రమే పరిమితం ఇన్నాళ్ళు కూడా ఇంటికి పరిమితం చేసుకున్న వాళ్ళు ఆల్ ఆఫ్ the sudden ఈ రోజే ఇవాళ మాత్రమే ఎందుకని చెప్పి తీసుకొచ్చి అక్కడ కూర్చుని తినాలి బహిరంగంగా అందరి ముందు, మధ్యలో భక్తులు వెళ్ళే దారిలో మధ్యలో కూర్చుని వాడు ఎందుకు తినాలి వాళ్ళు? ఇది ఒకటి. కరుణాకర్ రెడ్డి పాత్ర దీంట్లో ఏమన్నా ఉందా? లేదు వీళ్ళు కరుణాకర్ రెడ్డి మనుషులే అనుకోవాలి. వాళ్ళని చూస్తుంటే ప్రీ ప్లాన్డ్గానే ముందుగానే వచ్చి అక్కడే చెయ్యాలి అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అక్కడే చేయాలి అనేటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ వారే గగ్గోలు పెట్టేస్తున్నారు. తిరుమలలో చెయ్యకూడనటువంటి అపచారాలన్నీ వారి హయాంలోనే జరిగాయి అనేది ప్రజలు చెప్పినటువంటిదే. తిరుమలలో మరోసారి మహా అపచారం, BR Naidu unfit for TTD. పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి పాదాల చెంత మెట్ల మార్గంలో మాంసాహార భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది. ఏంటి అపచార పనులు అని ప్రశ్నించిన శ్రీవారి భక్తులను బెదిరించిన టీటీడీ సిబ్బంది. టీటీడీ విజిలెన్స్ విభాగం నిద్రపోతోందా? ఇదేనా దేవాలయాల్ని ప్రక్షాళన చేయడం అంటే? రామతీర్థంలో తల నరికినంత ఈజీ కాదు ఇటువంటి మాటలు మాట్లాడడం. రామతీర్థంలో తల నరికి చేసినటువంటి పనులు అంత ఈజీ కాదు. అంతర్వేదిలో రథాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి బిట్రగుంట ఆయన రథాన్ని దగ్ధం చేయడం, ఆంజనేయ స్వామి చేతులు విరవడం, దుర్గమ్మ వెండి సింహాల మాయం కావడం, తర్వాత భూములు మాయమైపోవడం, దేవాదాయ శాఖ భూములు మాయమైపోవడం, దేవాదాయ శాఖలో మనదైనటువంటి శైలిలో మన మనుషులతో చేయించడం, ఇలాంటి పనులంతా కాదు. డెఫినెట్గా ఇది ప్రీ ప్లాన్గానే జరిగినట్టుగానే భావించాలి ఇది. అండ్ ఎవరైనా సరే దీనికి ఆల్రెడీ టీటీడీ చర్యలు తీసుకుంది, వారిని సస్పెండ్ చేసింది. ఎవరైతే ఉన్నారో అక్కడ భోజనం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా సస్పెండ్ చేసింది. సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసేయండి. అలాగే వాళ్ళని ఇంట్రాగేట్ చేసి ఎవరు దీని వెనకాల ఉన్నారు తినడానికి అనేది కూడా కనుక్కోవాలి. ఎందుకంటే తిరుమల మీద వరుస కుట్రలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి చర్యలు తీసుకోవడంలో తప్పులేదు. ఇంకా మాట్లాడితే ఇంకొక పని టీటీడీ బోర్డు వారు చేయాల్సినటువంటిది ఏంటంటే అన్నప్రసాద వితరణ అనేది ఎలాగో ఉంది భక్తులకి, రైట్? ఎవరైతే సిబ్బంది పనిచేస్తున్నారో ఏ ఒక్కరిని కూడా వాళ్ళు ఏ షిఫ్ట్లో అయినా పని చేయనివ్వండి, ఏ షిఫ్ట్లో అయినా పని చేయనివ్వండి, ఇంటి దగ్గర నుంచి తినుబండారాలు కానీ బాక్సులు కానీ తేవడానికి వీలు లేదు. వీరందరూ ఎక్కడ పనిచేస్తున్నారో, బ్యాచ్లు బ్యాచ్ల కింద ఎక్కడైతే పనిచేస్తున్నారో, అన్నదాన సత్రం ఏదైతే ఉందో, తిరుమల అన్నదాన సత్రం ఏదైతే ఉందో, అన్నదాన సత్రం నుంచే వీరందరికీ కూడా భోజనాలు పంపించండి.
అది ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది. ఇంటి దగ్గర నుంచి ఏ ఒక్కరు కూడా ఏది తెచ్చుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే కింద నుంచి పైకి కొండకు వెళ్ళేటప్పుడు బాక్సులతో సైతం అన్ని చెక్ చేసి పంపిస్తారు సెక్యూరిటీ వాళ్ళు. మరి వీళ్ళని ఎందుకు పంపించలేకపోయారు అంటే రెగ్యులర్గా రోజు వచ్చేవాళ్ళు కదా, వీళ్ళేం తెస్తారనే. అక్కడ కూడా మైనస్ ఉంది కాబట్టి మొత్తానికి అసలు ఇది తీసేసి ఎవరు ఇంటి దగ్గర నుంచి భోజనాలు తెచ్చుకోవడానికి వీల్లేదు, మీకు కావాల్సినటువంటి విధంగా స్వామివారి ప్రసాదమే వస్తుంది మీకు, మీరు పని చేసుకుని భోజన వేళలో అదే తినండి అని చెప్పి రూల్ పాస్ చేసేయండి. అసలు సమస్య అనేది ఉండదు. అది బెటర్ కదా. అలాగే తిరుమలలో ఇంకా కొన్ని చోట్ల కూడా జరుగుతోంది, కొన్ని కొన్ని ప్రైవేట్ హోటల్స్ వాళ్ళ చేసేటువంటిది, వీటి మీద కూడా దృష్టి పెట్టాలి, దృష్టి పెట్టి తీరాల్సిందే. అక్కడ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ స్వామివారి సన్నిధానానికి ఎటువంటి మచ్చ రాకుండా పనిచేయాల్సినటువంటిది, ఆ పని చేయాల్సినటువంటి బాధ్యత టీటీడీ బోర్డు మీద ఎంత ఉందో దాన్ని కాపాడుకుంటూ ఇగో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎరాడికేట్ చేసేలాగా భక్తులు కూడా చొరవ తీసుకోవాలి. ఎవరైతే వీడియో తీసి పెట్టారో వాళ్ళందరికీ కూడా నిజంగా అభినందనలు, వాళ్ళని ప్రశ్నించినందుకు, సమస్యని ప్రభుత్వం దృష్టికి, అదే టీటీడీ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినందుకు. సో దీని మీద కుట్ర కోణం ఏంటనేది విజిలెన్స్ వాళ్ళు ఇప్పుడు బయట పెట్టాల్సిందిగా ప్రార్థన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.